అంగికి ఒకటే జేబు ఉంటది, కొన్నిటికి రెండు దిక్కుల రెండు జేబులు పెడతారు. ప్యాంటుకి వెనక ముంగట 4 జేబులు కుడతారు. స్టైల్గా కుట్టే ప్యాంట్లకు కింద ఇంకో 2 ఎక్కువ పెడతారు. పైసలు దాచుకుంటానికి బెల్ట్ పట్టి దగ్గర ఇంకో జేబు పెట్టించుకునేది. మీదంగా కోటు తొడిగితే ఇంకో 2 జేబులు. ఎట్లా లేదన్నా ఒక అంగి ప్యాంటుకు కలిపి 8కెళ్ళి 10 జేబులు ఉంటే ఆడికే మా ఎక్కువ. కానీ
కాక బనీన్ ఖతర్నాక్ ఉన్నది కదా, లోపట ఏం దాసిండో. వారవా బుడ్డ బుడ్డ ప్యాకెట్లు అందులో మందు కీసలు. మస్తు చేసిండ్లే ఐడియా. బనీన్ లోపల 3 వరుసలు, వరుసకు 9 జేబులు, మొత్తం 27 పాకెట్లు. జేబుకో 2 90 బాటలు పెట్టి మీదికి ఒక్కొక్కటి పెట్టిండు. మొత్తం 48 మందు కీసలు. మందు దుకాణం నడిచొచ్చినట్టే అనిపిస్తుంది పో. కాకద ఆదిలాబాద్ జిల్లా భీంసరి, పేరు మునీశ్వరు. మహారాష్ట్రకెళ్ళి సాటుంగా గిట్ల మందు పట్టుకొస్తుంటే ఆదిలాబాద్ రైలు స్టేషన్ దగ్గర ఆసన వచ్చి దొరకబట్టిండ్రు ఆప్కారోళ్ళు. మనకంటే ఆడ మందు అగ్వ కాబట్టి ఈడ అమ్మితే మంచిగా కమాయించచ్చు అని ఉపాయం చేసినట్టుండు. సంచిలో పట్టుకొచ్చినా బ్యాగులో పెట్టినా దొరుకుతామని బనీన్కు జేబులు కుట్టించి అందులో కిసలు పెట్టి మీదుంగా అంగి తొడిగిండు. పరీక్ష పట్టి చూస్తే తప్ప ఎవ్వరు కూడా అవుట్ రాదు. కానీ ఏం లాభం, గింతికి మధ్య చేసినా ఉత్తగానే దొరికిపాయే. ఇప్పుడే గిట్లుంటే ఇక ఓట్ల ముంగట సాటుంగా కోటర్లు పంచుతానికి ఇంకేం ఐడియాలు చేస్తారో పో.